నాకు ఒక Bestfriend ఉన్నాడు అనమాట. నాకు ఒక ఇన్స్టాలో పరిచయం అయ్యిండు, ఒక 1 year అవుతుంది.
నేస్తమా నేస్తమా నువ్వే కోయిలై వారత.
ఇట్లా పరిచయం అయింది, ఏడికెళ్ళి వచ్చిందని చెప్పి పెద్ద లొల్లి పెట్టుకుంటా. వాళ్ళ ఫ్రెండ్స్ తోటి ఎవరితోటి పోయినా సరే, అక్కడ అమ్మాయి వచ్చినా సరే నేను చాలా పెద్ద లొల్లి పెట్టుకుంటా. ఇప్పుడు వాడు అవన్నీ మనసులో పెట్టుకొని అట్లెట్లా పోతావు నువ్వు, ఎందుకు పోతావు అని చెప్పి కావాలని పెద్ద లొల్లి పెట్టుకుంటాడు చూడండి. కానీ నేను ఖచ్చితంగా పోతా, ఎందుకంటే
నా ప్రియ మిత్రుడు ప్రియుడే అయితే ఇది ఏం చరిత్రమా?
నేను ఫ్రెండ్, నీ ఫ్రెండ్తో కలిసి తిరగాలని ఉందంట వాడికి.
నేను చచ్చిపోయినా?
అయితే పో. ఏ నువ్వు ఫ్రెండ్, వాడు లవర్ కదా.
ఏందిరు అసలేందిరు మీ మగాళ్ళలో?
మాట్లాడలేదు, ఫస్ట్ టైం ఈరోజే మాట్లాడుతున్నా.
ఏ సుల్లి అంత పంపదని చెప్పు.
అట్లా నువ్వు మాట్లాడకు, అర్థమవుతుందా? నోరు అద్దులో అదుపులో పెట్టుకొని మాట్లాడు.
అత్త అదుపు. సరే అయితే అమ్మాయి నా కోసం వచ్చేటోళ్ళు ఉన్నారు, రమ్మనాలా?
నేను పోతా అట్లా నేను ఒప్పుకోను. ఎందుకు పోతావు?
ఎందుకు నీ కొరువు నా కొరువులా, నీ కొరువు నా కొరువులా? కార్లో పోతే కార్ యాక్సిడెంట్ అందరు వాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ మంచిగా ఉండాలి, మీ ఇద్దరు చచ్చిపోవాలా?
వాడు నన్ను పట్టుకొని చూస్తాడు కాబట్టి నేను కింద పడలేను. ఇది ఒకటి గుర్తు పెట్టుకో, సరేనా?
ఏంది?
ఏం లేదు. ఫ్లైట్ బుక్ చేస్తాను, ఆడికి పోయిన తర్వాత మేము హోటల్ బుక్ చేసుకుంటాం.
ఇడు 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 ఏమన్నా ఇడు ఇడు ఇడు.
ఏం మాట్లాడుతున్నావు నాన్న, పిచ్చిలేసిందా?
నేను బెస్టిల్ బిస్టిల్ మన దగ్గర నడయమ్మా.
అరే ఫ్రెండ్ తో పోవద్దా?
మనం అందరిలో ఎర్రి పువ్వులాం కాదమ్మా.
నన్ను నీకు తిట్టాలి అట్లానే గలీజ్ మాటలు. వాడే ఇంపార్టెంట్ నాకు నీకన్నా, సరేనా?
అయితే బ్రేకప్ చేసుకో.
లేదా?
లేదు.
అవునా? లేదే ఇన్ని రోజులు ఉంటున్నావా?
అవును అవును ఉంటున్నా, టైం పాస్.
అయితే నేను కూడా నీతో టైం పాస్గానే ఉంటాను. నేను కూడా మా Bestfriend పెళ్లి చేసుకుంటా.
కన్నా లొల్లి పెట్ట. ఇగో కన్నా నేను బెస్ట్ అమ్మతో చెప్తున్నా, దేవుని మీద ఒట్టు, పోతే మాత్రం బ్రేకప్.
మంచిగా వాడితో పోతే.
ఆ లంచ కొడుకుతో పోతే నాకు ఈమెకు breakup.
Hello guys, welcome back to our channel. It's me crazy Sana. So ఈరోజు వచ్చేసి వీడియో ఏందనుకుంటున్నారా? యాక్చువల్లీ నాకు ఒక Bestfriend ఉన్నాడు అనమాట. నాకు ఒక ఇన్స్టాలో పరిచయం అయ్యిండు, ఒక 1 year అవుతుంది.
నేస్తమా నేస్తమా నువ్వే కోయిలై వారత.
అయితే తను రంజాన్ కదా, ఇది రంజాన్లో నీకు Agra అంటే ఇష్టం కదా, నేను Agraకు తీసుకెళ్తా వస్తావా అని అడిగిండు. జస్ట్ ఫ్రెండ్ మాత్రమే, నాకు మీకు చెప్పాలంటే సరే నాకు గుండె వలిగిపోతుంది. అంటే ఏమనుకుంటారో ఏమో, Sai గారికి చెప్పినా ఏమనుకుంటాడో ఏమో అని చెప్పి చాలా భయం వేస్తుంది. ఇప్పుడు పోయి వాడిని అడుగుతా. యాక్చువల్లీ నార్మల్గా Sai గారు ఏదైనా అమ్మాయితోటి ఎక్కడికైనా వెళ్తా అన్నా, వీడియోస్ కొడతా అన్నా, చాటింగ్ చేసినా, ఎవరిదైనా కాల్స్ వచ్చినా సరే నేను చాలా అంటే చాలా చాలా పెద్ద లొల్లి లొల్లి చేస్తాను. ఎందుకు నీకు ఫోన్ వచ్చింది, ఎట్లా పరిచయం అయింది, ఏడికెళ్ళి వచ్చింది అని చెప్పి పెద్ద లొల్లి పెట్టుకుంటా. వాళ్ళ ఫ్రెండ్స్ తోటి ఎవరితోటి పోయినా సరే అక్కడ అమ్మాయి వచ్చినా సరే నేను చాలా పెద్ద లొల్లి పెట్టుకుంటా. ఇప్పుడు వాడు అవన్నీ మనసులో పెట్టుకొని అట్లెట్లా పోతావు నువ్వు, ఎందుకు పోతావు అని చెప్పి కావాలని పెద్ద లొల్లి పెట్టుకుంటాడు చూడండి. కానీ నేను ఖచ్చితంగా పోతా, ఎందుకంటే
నా ప్రియ మిత్రుడు ప్రియుడే అయితే ఇది ఏం చరిత్రమో.
లేక లేక నా Bestfriend అడిగిండు పోదాం ఇట్లా ఆగ్రాకి, నువ్వు కూడా ఫాస్టింగ్ ఉన్నావు కదా అని చెప్పేసి. సో ఏమంటాడో చూద్దాం. ఇప్పుడైతే మీరైతే తప్పు అనుకోకండి, జస్ట్ వాడు నా ఫ్రెండ్ అంతే. సో మేబీ మీరు కూడా చూసే ఉంటారు తనని. నెక్స్ట్ చూపిస్తాను మీకు ఖచ్చితంగా. Sai గాడు పో అని ఒప్పుకున్నాడు అనుకో, అప్పుడైతే వీడియో అయితే కొడతా, అప్పుడైతే మీకు చూపిస్తా. పదండి పోదాం మీ అన్న దగ్గరికి, చూపిస్తా వీడియో. ఎప్పుడు చూసినా టీవీ మ్యాచ్ చూసుకుంటూ ఉంటావా?
అరే చూడని కదా, అరే లాస్ట్ 30 రన్లే,
మ్యాచ్ మ్యాచ్ జరుగుతుందంట.
అన్న ఒకసారి కెమెరా పట్టుకోవా ఒక్కసారి?
ఓకే.
లాస్ట్ 30 రన్లు కన్నా.
నువ్వు లేవు, ఒకసారి ఒక మాట చెప్తాను నీకు.
షూ ఇంట్రెస్టింగ్
లేవు,
మ్యాచ్.
మ్యాచ్ చూడని కోహ్లీ ఆడు పాపం 35 రన్లకు అవుట్ అయ్యిండు.
<laughs> యా.
సారీ 34 రన్లకు అవుట్ అయ్యిండు.
ఈడ కూర్చో, ఈడ కూర్చో.
చెప్పు ఏంది చెప్పు, నీ బాధ ఏంది చెప్పు. కెమెరా పట్టుకొని వచ్చి నీ అమ్మ ఇంట్రెస్టింగ్గా ఎప్పుడు చూడని, ఏదో ఐపీఎల్ చూడని, ఓ క్రికెట్.
ఆ బాధ కాదు,
చెప్పు చెప్పు చెప్పు.
యాక్చువల్లీ నా బెస్ట్ ఫ్రెండ్
కాదు నాకు ఒకటి అర్థం కాదు, నీకు రేపటికి వీడియో అప్లోడింగ్ ఉంది కదా, ఇదెందుకు ఇప్పుడు
ఎందుకు అట్లా చేస్తున్నావు?
గంట అయినాక కొడుతుంటే ఇంకా.
అవును ఇప్పుడు నాకు కొట్టాలని ఉంది, నేను చెప్తున్నా నీకు ఒక ఇంపార్టెంట్ మ్యాటర్.
సరే చెప్పు, సరే సరే చెప్పు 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 జల్దీ చెప్పు నాకు.
నువ్వు చేతులు లేపొద్దు అని, లేపొద్దు చేతుల్లో.
ఓ టైం లేదు, చెప్పు నాకు.
అయితే నా Bestfriend ఉన్నాడు కదా, తెలుసు కదా నీకు, 1 year కింద పరిచయం అయింది కదా ఇన్స్టాలో. తను ఇప్పుడు
ఎరుపు గాడు. చెప్పు.
ఫాస్టింగ్స్ ఉన్నాయి కదా, రోజా ఉన్నా కదా, నేను Agra పోదాం అంటున్నా, నాకు ఇష్టం కదా, నేను అడిగితే నువ్వు తీసుకోలేవు కదా, ఆయన తీసుకోపోతా అంటుండు కదా.
ఆ ఎరుపు గాడు ఎందుకు వస్తాడు, నేను తోలుకపోతా కదా. ఎందుకు
నీ ఫ్రెండ్ నీ ఫ్రెండ్తో కలిసి తిరగాలని ఉందంట వాడికి.
నేను చచ్చిపోయినా?
అయితే పో. ఏ నువ్వు ఫ్రెండ్, వాడు లవర్వి కదా.
ఏందిరో అసలేందిరో మీ మగాళ్ళలో?
నేను నా ఫ్రెండ్స్తో తిరగచ్చా? Bestfriend అమ్మాయిలతో?
అట్లా అట్లా కుదరదు, నీకు Bestfriend లేదు, ఇంకా Bestfriend ఎడికైనా వస్తాడు కదా.
నేను రెడీ చేసుకుంటే వెంటనే రేపట్లో స్టోరీ పెట్టేసి Bestfriend కావాలి నాకు అని.
తప్పు నాన్న ఇది, మరీ నా ఎక్కువ మాట్లాడకు, అర్థమవుతుందా?
సరే ఏంది చెప్పు, నీ బాధ ఏంది చెప్పు, పట్టుకో. నాది సారీ, నా ఫోన్.
పోదాం అనుకుంటున్నా నేను.
ఏమని? ఎటు?
ఎటు ఆగ్రాకి.
ఎందుకు?
ఎందుకంటే
ఎందుకు అదే I mean ఎందుకు ఆంతోనే ఎందుకు?
వాడు నా ఫ్రెండ్ రా, నీకు తెలుసు కదా, నేను పరిచయం కూడా చేసిన కదా. కెమెరా వాడికి ఎప్పుడు తెలియదు, ఆడి గురించి కూడా మాట్లాడలేదు, ఫస్ట్ టైం ఈరోజే మాట్లాడుతున్నా.
ఏ సుల్లి అంత నువ్వు పంపగాని చెప్పు.
అట్లా నువ్వు మాట్లాడకు, అర్థమవుతుందా? నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు.
అదుపు.
నేను మరీ నా సీరియస్గా నేను పోతున్నా, ఫిక్స్ అయిపో, వీడియోలు బ్యాకప్ పెట్టుకో.
కన్నా ఇగో నేను సీరియస్గా నీకు చెప్తున్నా, నేను చెప్తూ వీడియోలు బ్యాకప్ కాదు, అసలు వీడియోలు కాదు, ఛానలే తీసేస్తా మొత్తానికి.
రేపు నైట్ ఫ్లైట్ బుక్ చేస్తా అన్నాడు. ఎందుకు తీసేస్తావు?
నువ్వు గినంత నువ్వు పోయినావు అనుకో ఛానలే తీసేస్తా.
అరే ఏడిపోతున్నా నేను, ఆగ్రాకే కదా పోయేది, ఫ్లైట్ బుక్ చేస్తా అన్నాడు. ఆడికి పోయిన తర్వాత మేము హోటల్ బుక్ చేసుకుంటాం.
మస్తు సెగలు ఉన్నాయి నీ దాంట్లో. సరే పో, స్మైలీని తోలుకొని పో.
నేను ఎవ్వరిని తీసుకోను నేను.
ఎందుకు తీసుకోవా
అరే నా ఫ్రెండ్ దగ్గరికి వాడికి కంఫర్ట్ ఉండదు, నేను పోతా అంటే.
కన్నా? ఇగో నేను ఇప్పటికే టీవీ బంద్ చేసిన, కోపంలో ఉన్నా. ఇంకో కోపంలో కోపం సైకి ఎక్కిపించినావు అనుకో దెబ్బలు తింటా ఉత్తగా.
నువ్వు దోస్తులతో పోలేవా? మీ దోస్తులు అబ్బాయిలతోటి?
అబ్బాయిలతో నువ్వు అమ్మాయిలతో పో.
అబ్బాయిల ట్రిప్లో అబ్బాయిల ట్రిప్లో ఎప్పుడు అమ్మాయిలు రాలేదా?
అమ్మాయిలు వచ్చి నా కోసం వచ్చిర్రా, నాతో వచ్చిర్రా?
అయితే మా ఫ్రెండ్ నా కోసం వస్తుండు, నేను పోతా.
సరే అయితే అమ్మాయిలు నా కోసం వచ్చేటోళ్ళు ఉన్నారు, రమ్మనాలా?
అట్లా నేను ఒప్పుకోను. ఎందుకు పోతావు
ఎందుకు నీ కొర్రలు నా కొర్రలా, నీ కొర్రలు నా కొర్రలా, నీ కొర్రలు నా కొర్రలా?
నువ్వు? మరీ నా చేతులు లేపకు, చెంప వలగొడతావు నీది.
చెంప గింప అంటే మూతి ముక్కు అన్నీ వలుగుతాయి.
నేను పోతున్నా, ఫిక్స్ అయిపో.
ఎటు పోయేది లేదు చెప్తున్నా, గుద్ద వలుగుతుంది లంజో గడవడన్నా కానీ.
కన్నా అట్లా తిట్టకన్నా, ఎందుకన్నా తిడుతున్నావు? నేను నీకు తిట్టాలి అట్లానే గలీజ్ మాటలు? మా దోస్తుని తిడుతు.
ఈ అమ్మ ఆనికోసం నన్ను తిడతాను, నేను దానికోసం నన్ను తిడతాను. ఎరుపు గని కోసం, అడోడో ఎరుపు గని కోసం.
నా ఫ్రెండ్, నా జారు, నా గుండె పిచ్చి లేచిందనుకో, నువ్వు అలా నువ్వు అన్ని మాటలు అనేస్తా నేను.
సుల్లిగా ఫ్రెండ్ ఎవడో సుల్లిగాడు.
వాడే ఇంపార్టెంట్ నాకు నీకన్నా, సరేనా?
అయితే బ్రేకప్ చేసుకో,
ఎందుకు చేసుకుంటారు నాన్న మరీనా?
నాకన్నా ఎక్కువ ఇంపార్టెంట్ కదా.
మరి నువ్వు అట్లా మాట్లాడితే నేను ఇంట్లోనే మాట్లాడాల్సి వస్తుంది.
అమ్మ నేను ఇట్లనే మాట్లాడతా, బ్రేకప్ చేసుకో, నా ఇష్టం ఉన్నంత నేను తిరుగుతా.
ఎందుకు చేసుకుంటారు అరే 2 days
నాకు Bestfriend కావాలి అమ్మాయి, నేను సెట్ చేసుకుంటా ఇప్పుడు ఇన్స్టా స్టోరీ
నువ్వు అవన్నీ మాట్లాడకు. రేపు నైట్ నేను పోయి, రేపు నైట్ టికెట్ బుక్, రేపు వచ్చి పికప్ చేసుకుంటా అన్నాడు. ఈ నుంచి హైదరాబాద్ కార్లో పోయి ఆడ నుంచి బుక్ చేసుకొని పోతాం.
నా సుల్లి మీద ఎక్కువ దించేస్తాను.
ఎంత గలీజ్గా ఎందుకంత మాట్లాడుతున్నావు
అమ్మ నువ్వు అన్నంటే నన్ను ఎందుకు కొడుతున్నావు, అన్నంటే నన్ను ఎందుకు కొడుతున్నావు?
నువ్వు? మరీ యాక్టింగ్ దెంగకు, చెప్పకుండా దెంగేస్తే అర్థమవుతుందా? బట్టలు చదువుకొని
ఓ చెప్పకుండా దెంగేసినావు అనుకో ఫ్లైట్లో పోతా చూసినా ఫ్లైట్ కూలిపోవాలా మొత్తం,
నువ్వు అంటే ఊలిపోతుంది పెద్ద.
నిజంగానే కూలిపోవాలంట మీరు ఎక్కింది నా మొడ్డ.
సరే ఊలిపోని.
అందరు చచ్చిపోవద్దు, మీ ఇద్దరు చచ్చిపోవాలా.
సరే మేమిద్దరం చచ్చిపోతాం, మేము ఫ్లైట్లో వంకారలు పోతాం.
కార్లో పోతే కార్ యాక్సిడెంట్ అయ్యాలి, అందరు వాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ మంచిగా ఉండాలి, మీ ఇద్దరు చచ్చిపోవాలా.
వాడు నన్ను పట్టుకొని చూస్తాడు కాబట్టి నేను కింద పడలేను, ఇది ఒకటి గుర్తు పెట్టుకో, సరేనా?
ఏంది
ఏం లేదు.
ఏంది ఏమన్నావు? మళ్ళీ మళ్ళీ నేను వినలే.
పోవాలా వద్దా అని అడుగుతున్నా, క్లారిటీ చెప్పు, పోవాలా వద్దా?
నువ్వా? నేను బాత్రూమ్ అనుకుంటున్నా.
గైస్, మా ఫ్రెండ్ తోటి బయటికి కొనిస్తలేడు, నన్ను కొడుతున్నాడు.
ఏమన్నావు?
ఏంది ఇది?
ఏమన్నావు? ఏమన్నావు?
ఫ్రెండ్ తోటి బయటికి పోతా ఆగ్రాకి ఏమనలే నేను.
ఎంతమంది ఏమన్నావు? కరెక్ట్. మళ్ళీ మళ్ళీ ఒకసారి అను.
నువ్వు కొట్టకురా, నేను చెప్తున్నా చూడు, నాకు బీపీ లేపియాకు. అడిగిన దానికి మాత్రమే ఆన్సర్ ఇయ్యి.
ఈడేమన్నావు? నేను వినలే, నేను కరెక్ట్.
నేను చెప్పను, నాకు సిగ్గు అవుతుంది.
కన్నా నాకు సైకిల్ ఎక్కించినావు అనుకో చచ్చిపోతావు చెప్తున్నా నేను.
కాదు, నేను వాడు ఊర్లో కూర్చున్నా కాబట్టి కింద పడను అని అన్నా.
ఇడు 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 ఏమన్నా ఇడు ఇడు ఇడు.
యాక్టింగ్ చేస్తున్నావు నువ్వు పోతా అంటే పోతా నేను బరాబర్.
యాక్టింగ్ ఏంది యాక్టింగ్? నేను నోడుకోమన్నాడు. ఓన్ అడిగి పర్మిషన్ తీసుకొని మాట్లాడుతున్నావు?
మరి నువ్వు ఆ అమ్మాయిలను నా పర్మిషన్తో తెచ్చుకున్నావా? ఇంట్లో నా పర్మిషన్తో పెట్టుకున్నావా?
ఓలు అమ్మాయిలు నన్ను అన్న అంటారు, నేను చెల్లె అంట.
ఆ స్మైలీ భార్గవిని అయితే నాకేంది?
సరే నీకు ఫోన్ చేసి అన్నా నేను నీతో వస్తా అన్నాను తోలేస్తా అను.
ఏంది మా బెస్ట్ ఫ్రెండ్ నేను అన్నా నేను అనను, బెస్ట్ ఫ్రెండ్ అని అంట.
అను అన్నాను అన్నాను నేను తోలేస్తా. నువ్వు అన్నాను అని చెల్లె అని మనం నీ అమ్మని ఇగో గలీజ్ మాటలు రానియకు.
ఎందుకంటే
నెల కాదు నెల రోజులు తిరిగి రారు.
అనను.
అన్నాను మనం చెల్లె అనిపించుకో. నువ్వు ఇప్పుడే అన్నా చెల్లె అని రాకి కట్టు.
ఎందుకు రాఖీ కడతా అన్నాను పిలుస్తా? ఏం నా బెస్ట్ ఫ్రెండ్కి నా అన్న అని చేయాలా నేను?
అన్యాయం ఏంది అన్యాయం?
నేను చెయ్యను అట్లా.
కన్నా నువ్వు ఇగో నేను చెప్తున్నా అన్ని పలగొట్టేస్తా నీ ఫోటోలు ఫ్రేములు అన్నీ. ఆడ వలిగిపోయింది ఆల్రెడీ.
రేపు నైట్ నాకు ఫ్లైట్ ఉంది, నేను బుక్ చేసుకుంటా.
నేను చెప్తున్నా కదా అమ్మ తోడు మీ ఖురాన్ మీద ఒట్టు, మీ దేవుడే కదా మీ ఖురాన్ మీద ఒట్టు, ఫ్లైట్ మొత్తం కింద పడి కాలిపోని ఓళ్ళకేం కావద్దు, మీరే మీ ఇద్దరు చచ్చిపోవాలి, మీ పాట కూడా దొరకద్దు. ఓ
సరే ఇద్దరం కలిసి చచ్చిపోతాం కదా, చాలు నాకు అది.
ఇగో ఒకవేళ ఆడు బతుకున్నా కానీ అందులో ఇవ్వద్దు.
ఏం మాట్లాడుతున్నావు నాన్న, పిచ్చిలేసిందా?
అంతే. నేను బెస్టిల్ బిస్టిల్ మన దగ్గర నడయమ్మా.
అరే ఫ్రెండ్ తోటి పోవద్దా?
మనం అందరిలో ఎర్ర పువ్వులాం కాదమ్మా, అమరులం, ఎరుపు గాను.
నేను పోతాను, నా ఫ్రెండ్ అంతే. తెలుసు తెలుసుగా నీకు నా గురించి.
ఆడేడుంటాడు లంజావుడు చెప్పు.
మాటలు మంచిగా రాని గుద్ద వాళ్ళ సుల్లిగా చెత్త నా కొడుకు అంత బూతులు మాట్లాడుతుండు.
లంజావుడుకు లంజావుడుకు
నువ్వు అని తిట్టకు, నాకు కోపం వస్తుంది అస్సలు మర్యాద దక్కదు.
మళ్ళా అంట లంజావుడుకు మళ్ళా అనాలా అనాలా
నేను అన్నా అనుకో మూసుకొని వెళ్ళిపోవాల్సి వస్తుంది నీకు అంట.
మరా అను అను నాకు బెస్ట్ లేరు అను తిట్టు లంజలు తిట్టు నాకు లేరే అనాలా చెప్పు. ఇంకా అనాలా నేను?
ఓవర్ యాక్షన్ చేయకు, అర్థమవుతుందా?
మరి
పోతా అంటే పోతా అంతే, దానికి యాక్సెప్ట్ చేయగానే ఎక్కువ మాట్లాడకు. నీతులు నీవి.
ఏమంటే చెరువు ఒకసారి కాల్ తీయవా?
ఇంకో పెట్టుకొని చూడుపో టీవీ.
నేను పెట్టుకుంటా, నువ్వు ఎట్లా పోతావో చూస్తా, నాకు అయిపోయింది. ఇగో నువ్వు ఇగో నీ నీ ట్రస్ట్ పోగొట్టుకుంటున్నావు సనా, చెప్తున్నా.
సనా ఏంది సనా?
అంతే పిలుస్తా సనా.
నేను కూడా చెప్తున్నా Sai, నీకు నా మీద ట్రస్ట్ లేదా?
సరే నాకు లేదు లేదు లేదు.
లేదా? అవునా? లేదే ఇన్ని రోజులు ఉంటున్నావా?
అవును అవును ఉంటున్నా టైం పాస్.
అయితే నేను కూడా నీతో టైం పాస్గానే ఉంటాను, నేను కూడా మా బెస్ట్ ఫ్రెండ్ని పెళ్లి చేసుకుంటా.
కన్నా లొల్లి పెట్ట. ఇగో కన్నా నేను బెస్ట్ ఈ అమ్మకు best friend best friend and best friend
నువ్వు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు తెలుసా? పోతాను వచ్చి నేను పర్మిషన్ అడుగుతున్నా నేను.
పర్మిషన్ ఇయ్యా ఇయ్యా ఇయ్యా.
నువ్వు దానికి నువ్వు ఎక్కువ మంచిగా చెప్పాలి, పోవద్దు నాన్న, ఎందుకు అట్లా పోతావు ఒక్కదాన్ని, అవసరమా నీకు అని చెప్పాలి.
ఫస్ట్ అద్దు నాన్న అనే చెప్పిన నేను, వద్దు అన్న.
అబ్బా వద్దు నాన్న అన్నావు నువ్వు, ఎవరు సునిగాడు?
సరే, ఆయన ఆయన వద్దు.
పో ఇప్పుడు పోతా పోతా
ఎట్లా పోతావు? ఇగో నా కోపం తెప్పాక నేను ఇగో నువ్వు బెస్టిల్ బిస్టిల్ నా దగ్గర నడవు.
నేను పోతా, నేను బరాబర్
సరే పో, నేను పోతా పో.
పోతా పో.
పో దెంగే. నీ ఇగో వీడియో పెట్టుకున్నావు. సో గైస్ ఈమెకి నాకు ఏ సంబంధం లేదు. ఒకవేళ అటు పోతే పోకపోతేనే మాట్లాడతా, మంచిగా ఉంటా. లేదు నీకు నాకు ఏ సంబంధం లేదని చెప్పినా కదా, ఎందుకు నవ్వుతున్నావు?
నువ్వు మరీ ఎక్కువ చేస్తున్నావు తెలుసా?
సో గైస్ ఈమెకి నాకు బ్రేకప్ అంటారు. పోతే అమ్మతోటి చెప్తున్నా, దేవుని మీద ఒట్టు, పోతే మాత్రం బ్రేకప్.
మంచిగా వాడితో పోతే.
ఆ లంచ కొడుకుతో పోతే నాకు ఈమెకి బ్రేకప్. అన్నీ వదిలేస్తాను ఈ ఫోటోలు ఫ్రేములు భీములు అన్నీ అమ్మతోడు.
అవునా? రేపు నైట్కి 9 o'clockకి ఫ్లైట్ గుర్తు పెట్టుకోపోయి ఆగ్రాలో మేమిద్దరం.
ఇట్లా ఎటు పోతావు, ఎటు పోతావు, ఇట్లా ఎటు పోతావు, ఏడిపోతావు, ఏడిపోతావు?
సాయి ప్లీజ్
నీకు మంచిగా చెప్పి తినవలే కదా నానా. అయ్యో మస్తు చెక్ చేస్తున్నావు నా పేషెన్స్ని, నీకు మస్తు వాల్యూ ఇస్తా, పోగొట్టుకున్నావు అనుకో నీ అమ్మ నిన్ను ఎట్లా చూస్తా తెలుసా నేను రేపటి నుంచి. లేకపోతే నీ అమ్మ నీకు నచ్చినట్టు యావు, నీకు మంచిగా చెప్తే నీకు వినపడదు.
రేపు పోతా ఆగ్రాలో, ఇగో ఇట్లా రీల్ కూడా చేస్తా, ఇట్లా తిప్పేది గుర్తుపెట్టుకో.
రీల్ చేసుకో చచ్చిపో, నీ అమ్మ పురుగులు పట్టిపోతావు నన్ను మోసం చేస్తే.
పిచ్చ పోతా అంటే మోసం మిసం మాట్లాడు, జస్ట్ ఫ్రెండ్తో పోతా అంటున్నా, నేను ఏడికి పోతా అంటలేను నేను.
చేతులు చేతులు నీ అమ్మ నిన్ను. ఫోన్ ప్రాబ్లం,
యాక్టింగ్ చేస్తున్నావు పెద్ద.
నాకు కోపం వస్తుంది, నువ్వు నిల్చోబెట్టే ఇక్కడికి వెళ్ళిపో ప్లీజ్. కానీ నాకు కోపం వస్తుంది,
वो सवाल जिनके जवाब में बातों की जलेबी बनाकर घुमा दिया जाता है।
పోకన్నా ఇక్కడికి వెళ్ళిపో ప్లీజ్, నీకు దండం పెడతా పో.
వెళ్ళిపోవాలి ఆగ్రాకి ఆడుతోటి.
వెళ్ళిపో దింగి, వెళ్ళిపో దింగి,
thank you. సో గైస్ మీకైతే నెక్స్ట్ ఆగ్రా వీడియో అయితే పెడతా చూడండి, ఈ వీడియో మొత్తం చూడండి. బాయ్.
పో దింగి పో. లేవేది కళ్ళ ముంగటికి లేవు, దెబ్బలు తినకు చెప్తున్నా నేను, మస్తు కొడతా.
ఆగ్రాలో గాగర వేసుకుని మా బెస్ట్ ఫ్రెండ్తో ఫోటో దిగి నీకు వాట్సాప్లో షేర్ చేస్తాను.
పో దింగి.